BSR news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలోని వైన్స్ లో ఈ నెల 23న అర్ధరాత్రి జరిగిన దోపిడీ కేసును జిల్లా పోలీసులు ఛేదించారు. తుర్కపల్లిలోని శ్రీ దుర్గా వైన్స్ లో ఈ నెల 23న అర్ధరాత్రి నలుగురు వ్యక్తులు షట్టర్ ఓపెన్ చేసి వైన్స్ లో ఉన్న నగదు దోచుకెళ్లినట్లు డీసీపీ రాజేష్ చంద్ర మీడియాకు తెలిపారు. నిందితులు రవి, హరీష్లను అదుపులోకి తీసుకున్నట్లు, వీరికి సహకరించిన మరో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు డీసీపీ పేర్కొన్నారు. నిందితుల నుండి 3,47,600 రూపాయల నగదు, 8 మద్యం బాటిళ్లు, 2 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ రాజేష్ చంద్ర వెల్లడించారు. నిందితులపై కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు డీసీపీ తెలిపారు.
23rd intervening night తుర్కపల్లిలోని ఒక వైన్ షాప్లో ఒక థెఫ్ట్ అయింది. సో అది మనకు తెలిసిన వెంటనే తుర్కపల్లి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా కొన్ని సీసీ కెమెరాస్ ఫుటేజెస్ వాళ్ళు వెళ్ళిన ఏరియా మొత్తం కూడా సెర్చ్ చేయడం జరిగింది. అందులో మనకు సీసీ కెమెరా ఆధారంగా ఫుటేజెస్ క్లియర్గా మనకు లభ్యమైనాయి. దాని ఆధారంగా వాళ్ళు మాస్క్ పెట్టుకున్నప్పటికి కూడా వాళ్ళ వే ఆఫ్ వాకింగ్, వాళ్ళ way of style of theft, దీని ఆధారంగా వాళ్ళ ఎంఓ తోటి ఆ పర్సన్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఆ పర్సన్స్ వివరాలకు వెళ్తే ఈ పిన్నోజి రవి, బైరప్ప గారి హరీష్ కుమార్ ఇద్దరి మీద కూడా గతంలో చాలా కేసులు ఉన్నాయి. రవి పైన సుమారు 13 కేసులు ఇవే నైట్ హౌస్ బ్రేకింగ్ కేసెస్ ఉన్నాయి. అండ్ హరీష్ మీద కూడా సుమారు 6 కేసులు ఉన్నాయి. వీళ్ళంతా జైల్లో ఇద్దరు పరిచయం అయినారు. జైల్లో పరిచయం అయిన తర్వాత ఈ రవి అదే రోజు పొద్దున జైలు నుంచి బయటికి రావడం జరిగింది బెయిల్ పైన. అదే రోజు సాయంత్రం మళ్ళీ అఫెన్స్ కమిట్ చేయడం జరిగింది. అండ్ వచ్చిన వెంటనే వీళ్ళు మళ్ళీ సేమ్ వాళ్ళు ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ ఈ దొంగతనానికి మరొక వ్యక్తి, మరొక ఇద్దరు కూడా సహకరించడం జరిగింది. అందులో నవీన్ కుమార్, ఈ నరసింహ అంతా కూడా బైక్స్ ప్రొవైడ్ చేయడం వాళ్ళకి, వీళ్ళు దొంగతనం చేసిన తర్వాత వాళ్ళకి షెల్టర్ ఇవ్వడము, వీళ్ళందరూ ఒకే ఏరియాలో కూర్చోవడము, ఇవన్నీ చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం entire cash lost is 3,47,600. And దీంతో పాటు ఒక 8 బాటిల్స్ ఆఫ్ లిక్కర్ కూడా ఇందులో థెఫ్ట్ అయింది.
సో వీళ్ళ ఎంఓలోకి వెళ్తే మీరు ఆల్రెడీ మీరు వీడియో చూశారు. వీళ్ళు షటర్ లిఫ్టింగ్ వీళ్ళ మెయిన్ థింగ్. చేతులతోనే వాళ్ళు షటర్ని వంచి దాని లోపలికి ఇంగ్రెస్ అయిపోయి ఆ షాప్లో వాళ్ళు క్యాష్ కౌంటర్లో క్యాష్ అవన్నీ కూడా తీసుకొని జరుగుతూ ఉంది. సో ఈ గ్యాంగ్ని ఒక 3 టీమ్స్ ఫామ్ చేసుకొని వితిన్ 2-3 డేస్లో ఈ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. అండ్ వీళ్ళ దగ్గర కూడా ఆల్మోస్ట్ 80% ఆఫ్ అమౌంట్ కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఇంత అద్భుతమైన వర్క్ చేసి ఈ గ్యాంగ్ని పట్టుకున్న ఎస్హెచ్ఓ, సిఐ గారికి స్పెషల్గా సిపి రాచకొండ తరుణ్ జోషి సార్ తరఫున అండ్ నా తరఫున కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈ ప్రెస్ మీట్ ద్వారా పబ్లిక్ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాము. ఇందులో ఈ పర్టికులర్ దొంగతనంలో మన కంప్లైంట్ సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. షటర్ లోపల కూడా ఒక గ్రిల్స్ ఉంటాయి, ఆ గ్రిల్కి లాక్ లేదు. నెంబర్ 3, అంత హ్యూజ్ క్యాష్ని కూడా వాళ్ళు లక్కీలీ అన్ని కేసెస్ డేట్ కావు, కానీ కొన్ని కేసెస్ డేట్ అయినాయి. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ అప్పీల్ చేస్తున్నాం, షాప్ కీపర్స్కి కానీ ఎస్టాబ్లిష్మెంట్స్ వాళ్ళకి కానీ వాళ్ళ సైడ్ నుంచి కూడా కనీస జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి. సీసీ కెమెరాస్ ఒకటి, ప్రాపర్ లాకింగ్, ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పటికప్పుడు క్యాష్ కౌంటర్ క్లియర్ చేసుకొని వాళ్ళు ఆ క్యాష్ని బ్యాంక్ డిపాజిట్ చేయడమా లేకపోతే డీడీ చేసుకోవడమా అవి చేసుకోవడము అనేది కంపల్సరీ చేయాలి. అండ్ వీళ్ళు ఈ చోరీ అయిన తర్వాత వీళ్ళు ఆన్ the way వెళ్తున్నప్పుడు కూడా ఒక పాయింట్ దగ్గర వాళ్ళు ఆగి ఒక ఇల్లుని చూసారు వాళ్ళు. ఆ ఇల్లు దగ్గర వాళ్ళు ఒక లాక్ ఉంది, ఆ లాక్ని చూసి ఈ ఇల్లు కొల్లగొడదామా అని కూడా వాళ్ళ ఆలోచన అక్కడ బండి ఆపి ఆలోచనలు కూడా ఈ దొంగలకు నిఘాలో ఉంటుంది. కాబట్టి ఈ సమ్మర్లో మీ అందరూ కూడా కనీస జాగ్రత్తలు ఒకటి, యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ మీ ఇళ్లలో మీ వెళ్తే మంచిది. రెండవది, లాక్ ఉంటే ఆ లాక్ కనిపించకుండా మనం కర్టెన్ పెట్టుకుంటే ఆ లాక్ చూసేవాళ్ళు కాదు, లక్కీలీ వాళ్ళు అటెంప్ట్ చేయలేదు. బట్ మూడవది, సీసీ కెమెరా పెట్టుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ కేసు 2 రోజులు రావడానికి కేవలం సీసీ కెమెరానే కారణం, సీసీ కెమెరా పెట్టుకోవడము. నాలుగోది, ఇంట్లో వాల్యుబుల్స్ లేకుండా వాళ్ళ బ్యాంక్ ఇంకా చాలా హెల్ప్ అవుతుంది. So thank you so much. And ఈ టీం కూడా మరొకసారి కూడా సిపి రాచకొండ తరఫున నా తరఫున కూడా ధన్యవాదాలు చెప్తాను.
వీళ్ళది ఎక్కడ?
వీళ్ళది ఒకతను ఆంధ్ర, హరీష్ కుమార్ది ఆంధ్ర.
సార్, వాళ్ళిద్దరికి జైల్లో పరిచయం, మిగతా ఇద్దరు సపోర్టర్?
ఇతను ఒకతనైతే వాళ్ళ అల్లుడు, ఇతను ఏవన్ అల్లుడు కూడా కోఆపరేట్ చేయడం అన్నమాట మొత్తం అంతా ఈ మొత్తం ఎంటైర్ థింగ్లలో. వాళ్ళు వచ్చిన తర్వాత రిసీవ్ చేసుకోవడము, ఆ బాటిల్స్ వీళ్ళంతా కూర్చొని మళ్ళీ మందు తాగడము, ఇవన్నీ వీళ్ళు చేయడం జరిగింది.
హ్యాబిచువల్ అని చెప్పారు కదా సార్, ఇప్పుడు ఫర్దర్ ఇంకా కంటిన్యూషన్ ఇంకేమన్నా?
ఫర్దర్గా వీళ్ళ మీద ఇప్పుడు పీడీ యాక్ట్ ఒకటి ఓపెన్ చేస్తున్నాము. అండ్ షీట్స్ కూడా, సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము. అండ్ పీడీ యాక్ట్ ప్రపోజల్ కూడా ఆల్రెడీ పెడుతున్నాము. ఇప్పుడు ఇమీడియట్గా వీళ్ళని జ్యుడిషియల్ రిమాండ్ పంపించేసేసి ఫర్దర్ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేస్తాము. ఇంకా కొన్ని ఏదో అఫెన్స్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది, కానీ ఇంకా వాళ్ళకి మనకు టైం తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు చెప్పలేదు. మనం అది కూడా వెరిఫై చేస్తాము. వీళ్ళ వేరే బోర్డ్స్ మొత్తం కూడా అందులో ఏమన్నా అయితే చేయడం. సో ఈ పాయింట్ కూడా మేము కమిటీకి మెన్షన్ చేసి మరి వీళ్ళకు పాత కేసెస్లో కూడా బెయిల్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేయిస్తాం.
ఈ మధ్య దొంగతనాలు బాగా ఎక్కువైంది సార్.
మీరు ఇన్ఫర్మేషన్ రావడానికి జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళు జైల్లో కూడా రాంగ్ నెంబర్ ఇచ్చినారు వాళ్ళు. అంటే ఎవరైతే ములాఖాత్కి వెళ్ళారో వాళ్ళు కూడా రాంగ్ నెంబర్ ఇస్తే మళ్ళీ వాళ్ళ వేరే డీటెయిల్స్ తీసుకొని అక్కడ నుంచి రైట్ నెంబర్ తీసుకోవడం జరిగింది.